మంత్రి ఆదిమూలపు సురేష్ గెలుపు కోసం ఆయన కుమార్తె శ్రీష్టి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఒక్క అవకాశం ఇచ్చి గెలిపిస్తే నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ కొండేపి అభ్యర్థి సురేష్ కుమార్తె శ్రీష్టి అన్నారు. కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలో రైల్వే రోడ్లో వీధి వీధికి తిరుగుతూ ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన తండ్రి సురేష్ మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని అన్నారు. కొండేపి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్నో సమస్యలు త్వరితగతిన పరిష్కారం చేశారని, ఆయన్ను గెలిపిస్తే నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అన్ని రంగాల అభివృద్ధి చేసి సింగరాయకొండను మున్సిపాలిటీగా తీర్చిదిద్దారని భరోసా ఇచ్చారు. ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తుంటే ప్రజలు వైసీపీ పార్టీ తరఫున ఎంతో సంతృప్తిగా ఉన్నారని, పథకాలు అందరికీ అందుతున్నాయని, ఎవరికైనా ఇబ్బందులుంటే అవి నోట్ చేసుకుని తండ్రి ఆదిమూలపు సురేష్కు తెలియజేస్తున్నానని తెలిపారు. నియోజకవర్గంలో సురేష్ని ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇద్దరికీ ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
చెప్పు సుబాని. మేడం, గొల్లపాలెం రోడ్లో టూ ఏకర్స్ పొలం ఉంది. వీళ్ళు ఎప్పుడో రెండు వేలలో కొన్నారన్నమాట. అది చేసుకుంటున్నారు వీళ్ళే. మొన్న వైఎస్ఆర్ గవర్నమెంట్ రాగానే ఈ రెండు ఎకరాలు లాగేసుకున్నారు. ఇళ్ళ ఇళ్ళ ప్లాట్. అది ఏమైందంటే వీళ్ళు కొనుక్కునే రోజు వాడు
పాస్ కాలే మీరు.
ఫేమస్ మేడం, వాటర్ కావాలి, వాటర్ అంటే ఫేమస్.
నేను ఆదిమూలపు సురేష్ గారు అమ్మాయిని. మా నాన్న ఇక్కడ కొండేపిలో పోటీ చేస్తున్నారు. మా నాన్న కోసం నేను మేమందరం ఇలా కష్టపడుతున్నాము గెలిపించడానికి. మా టీం మొత్తం డాక్టర్ గారి హెల్ప్తో, అందరి హెల్ప్తో మొత్తం తిరుగుతున్నాము. మొన్నటి వరకు మూలగుంటపాడు తిరిగాము, ఇవాళ సింగరాయకొండ, రేపు టంగుటూరు. ఇలా మేమందరం స్కెడ్యూల్ వేసి డోర్ టు డోర్ చేసి మా నాన్న మా నాన్నని గెలిపించుదాం అనుకుంటున్నాము. సో దీనిలో మీ అందరి హెల్ప్, సపోర్ట్ కావాలని ఆశిస్తున్నాను. పాజిటివ్గానే ఉందండి, చాలామంది పాజిటివ్గానే ఉన్నారు, ఓటేస్తూ ఉంటున్నారు. చాలా ఉమెన్గా, ఆడోళ్ళు, లేడీస్ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. సో I think ఈ డోర్ టు డోర్ చేయడం వల్ల I think it's helpful, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. So yeah, it's it's a very positive. I mean అన్నీ వస్తున్నాయి, పథకాలు అన్నీ వస్తున్నాయి. అసలు అడుగుతున్నాము, డోర్ టు డోర్ వెళ్ళి అడుగుతున్నాం పథకాలు అన్నీ వస్తున్నాయి రావట్లేదా అని. పెన్షన్, అమ్మఒడి, ఆసరా, సో ఇవన్నీ వస్తున్నాయి. సో అందరు పాజిటివ్ రెస్పాన్స్గానే ఇస్తున్నారు. కొన్ని చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా నేను రాసుకుంటున్నాను, డైరీలో రాసుకొని మరి మా నాన్నగారు చెప్తున్నాను, నోట్ చేసుకొని మరి మేము చేస్తాం. నమస్తే.